హాయ్ ఫ్రెండ్స్, అందరికీ good morning. Welcome to our channel Sree Padma talks. ఈ రోజు ఎటో వెళ్ళిపోయింది మనసు సీరియల్ ఎపిసోడ్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది ఫ్రెండ్స్. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. సీతాకాంత్ ఫ్యామిలీ మెంబర్స్ అంతా కూడా హాల్లో వచ్చి గ్యాదర్ అయి ఉంటారు. ఈలోపు అడ్వకేట్ కుమార్ వస్తాడు. వచ్చి, కుమార్ గారు, నేను చెప్పినట్టే మొత్తం అంతా ఆస్తంతా మా అమ్మ నా నా ఆస్తంతా మా అమ్మ మీద ట్రా మా అమ్మ పేరున ట్రాన్స్ఫర్ చేశారు కదా అని అంటాడు. మీరు చెప్పినట్టే డాక్యుమెంట్స్ ప్రిపేర్ చేసుకొచ్చాను సార్, సంతకం పెట్టండి అంటే సరే అని చెప్పి పేపర్స్ తీసుకుని సంతకం పెడతా పెట్టే ముందు రామలక్ష్మి వైపు చూసి మనసులో ఇలా అనుకుంటుంటాడు, రామలక్ష్మి నీకు ప్రమాదం ఉంది, నిన్నెవరో చంపుతారని అభిగాడు చెప్పాడు నాకు. అది చెప్పిన దగ్గర నుంచి నాకు చాలా చాలా టెన్షన్గా ఉన్నాను. నువ్వు పైగా నువ్వేమో అమ్మనేమో అపార్థం చేసుకుంటున్నావు, అమ్మ మీదేమో తప్పుడుగా మాట్లాడుతున్నావు, అందుకని ఈ ఆస్తి అమ్మ వాళ్ళు నన్ను చంపాలని ప్రయత్నం చేస్తున్నారు అని చెప్పి తప్పుడు ఆరోపణ చేసావు. అది నీకు అర్థం కావట్లేదు తప్పుడు ఆరోపణ అని. అందుకని ఈ ఆస్తి గురించే కదా మన ఇద్దరి మధ్యలో ఎడబాటు వస్తుందేమో అని భయంతో నేను ఈ ఆస్తి మా అమ్మ పేరును రాసేస్తున్నాను రామలక్ష్మి అని చెప్పి మనసులో అనుకుని సంతకం పెడతాడు డాక్యుమెంట్స్ మీద సీతాకాంత్. పెట్టి ఆ డాక్యుమెంట్స్ పెట్టేసిన తర్వాత పెడతా పెడతాడు. ఈ లోపేమో రామలక్ష్మి వాళ్ళ అత్తగారు శ్రీవల్లి సందీప్ ఓ సంతోషపడిపోతుంటారు. ఈ ఆస్తి వాళ్ళ వాళ్ళ అమ్మ పేరును రాసేస్తున్నారు అని చెప్పేసి వాళ్ళు ముగ్గురు సంతోషపడిపోతూ ఉంటారు. ఈ లోపేమో శ్రీవల్లి రామలక్ష్మి వాళ్ళ అత్తగారితో అంటారు, చూసావా అక్కయ్య ఎంత కుళ్ళిపోతుందో, అత్తయ్య గారు ఈ ఆస్తి అంతా మనకే వచ్చేస్తుందని చెప్పి అంటే, అవునే నాకు కూడా సంతోషంగా ఉంది, ఇప్పుడు చెప్తానారా ఈ ఆస్తి నా పేరుకు వచ్చిన తర్వాత రామలక్ష్మి పని చెప్తాను అని చెప్పి అంటూ ఉంటుంది రామలక్ష్మి వాళ్ళ అత్తగారు. ఈలోపు డాక్యుమెంట్ రాసేసిన తర్వాత ఆ డాక్యుమెంట్ తీసుకుని వెళ్ళి వాళ్ళ అమ్మ చేతిలో పెడతాడనమాట. అమ్మ, ఈ రోజు నుంచి ఈ ఆస్తి ఈ యావదాస్తికి నీవే యజమానురాలు అమ్మ అని చెప్పి డాక్యుమెంట్స్ చేతికిస్తాడు. అప్పుడు ఓ సంతోషపడిపోయి అప్పుడు శ్రీవల్లి అలా శ్రీవల్లి అంటూ ఉంటుంది అనమాట రామలక్ష్మి, ఏంటక్కయ్య దేవతలంటే అత్తయ్య గారి మీద అంత పెద్ద నిందేసో బావగారిని చంపేయడానికి ప్రయత్నం చేస్తుందని, ఆవిడ ఈ ఇంటికి పెద్దది పెద్దదనే కూడా రెస్పెక్ట్ కూడా లేదు, ఈ ఇంటిని అందరినీ కలిపి ఉంచాలని ప్రయత్నం చేస్తున్నారు అత్తయ్య గారు, నువ్వేమో ఈ ఇంటిని ఎడగొట్టాలని చెప్పి నువ్వు ప్రయత్నం చేస్తున్నావు, ఏ కావాలి నువ్వు ఎడగొట్టి ఏం చేస్తావు మా ఫ్యామిలీని, ఈ విడగొట్టి విడగొట్టి ఏం చేయగలవు నువ్వు, అందుకనే నువ్వు బయటికి వెళ్ళిపో, నువ్వు ఇంకేమీ చేయలేవు, నువ్వు బయటికి వెళ్ళిపో అని అంటది శ్రీవల్లి. అప్పుడు వెంటనే సీతాకాంత, శ్రీవల్లి ఏంటి ఏంటి ఆ మాటలు అని చెప్పేసి అంటాడు గట్టిగా. ఇంకా అలాగుండిపోతుంది. ఈ లోపు ఆ మాటలు అన్న తర్వాత శ్రీవల్లి నువ్వు బయటికి వెళ్ళిపో అనే మాట అన్న తర్వాత వచ్చి కుర్చీలో కూర్చుంటుంది సీతాకాంత్ వాళ్ళ ఆవిడ రామలక్ష్మి. కూర్చుని చిటికీలేస్తా కాళ్ళ మీద కాళ్ళు వేసి కూర్చుంటుంది. కూర్చున్నప్పటికి వాళ్ళందరూ ఫ్యామిలీ మెంబర్స్ అంతా కూడా షాక్ అయిపోతారు. ముఖ్యంగా సీతాకాంత్ షాక్ అయిపోతాడు. ఇంకా రామలక్ష్మి వాళ్ళ అత్తగారు అయితే ఇంకా అలా కళ్ళు కళ్ళు వదిలేసి అలా చూస్తూ ఉంటుంది.
అప్పుడు కళ్ళు విప్పి పెద్దగా చూస్తూ ఉంటుంది. ఈలోపు సందీప్ గబగబా వాళ్ళ అమ్మ చేతిలో పేపర్లు రాగే లాగేసుకుని చూస్తాడు. అమ్మ ఈ ఆస్తి అంతా నీ పేరున లేదమ్మా, సి రామలక్ష్మి పేరున ఉన్నది అనేసి అంటాడు. ఆ అని అలా ఉండిపోతుంది రామలక్ష్మి వాళ్ళ అత్తగారు. ఈ లోపు ఆ పేపర్స్ తీసుకొచ్చి సీతాకాంత్ చూపిస్తాడు. ఇదిగో అన్నయ్య, ఆ రామలక్ష్మి పేరున ఉన్నది, ఇది అమ్మ పేరున రా- లేదు డాక్యుమెంట్ అని చెప్పి చూస్తే అలాగా ఉండిపోతాడు సీతాకాంత్. అప్పుడు ఏంటి కుమార్ గారు, నేను మా అమ్మ పేరును రాయమంటే మీరు రామలక్ష్మి పేరును రాశారేంటి అని అడ్వకేట్ కుమార్ మీద గట్టి కోప్పడతాడు సీతాకాంత్. అంటే లేదు సార్, మీరు చెప్పినట్టే నేను మీ అమ్మగారి పేరునే డాక్యుమెంట్ రాసుకొచ్చాను సార్ అని చెప్పి కుమార్ అంటాడు. ఈలోపు రామలక్ష్మి అంటది, కుమార్ గారిని ఏమనొద్దు, ఇదంతా చేసింది నేను అని చెప్పేసి. అప్పుడు అంటే నిన్న కుమార్ గారికి ఫోన్ వస్తుంది ఇంటికి వచ్చినాడు మధ్యలో ఫోన్ హలో హలో సిగ్నల్స్ లేవని బయటికి వెళ్ళే టైంలో ఆ పేపర్లో రామలక్ష్మి తయారు చేసిన పేపర్లో ఆ ఫైల్లో పెట్టేసి ఆ ఫైల్లో కుమార్ గారు రాసిన పేపర్స్ ఆ ఫైల్ నుంచి తీసేస్తుంది అనమాట. పాపం అతను చూసుకోకుండా సంతకం పెట్టించేస్తాడు సీతాకాంత్తో. సీతాకాంత్ కూడా డాక్యుమెంట్ చదవడు. అంటే ఇది చేసింది నేను చేశాను, అది కుమార్ గారు చేయలేదు, కుమార్ గారు ఇంకా మీ పని అయిపోయింది మీరు వెళ్ళిపోవచ్చు అంటది రామలక్ష్మి. అక్కడ నుండి వెళ్ళిపోతుంది. ఏంటి ఇంత మోసం చేసావా నువ్వు, ఇంత మోసం చేసి ఈ ఆస్తి అంతా నీ పేరును రాయించుకున్నావా, ఈ అంటే ఈ ఆస్తి కోసమేనా, అంటే నేనంటే నీకు ప్రేమని అన్నావు కదా, అంటే ఈ ఆస్తి మీద నీకు ప్రేమ అని చెప్పేసి అంటూ ఉంటాడు సీతాకాంత్. ఇంకక్కడ రామలక్ష్మి వాళ్ళ అత్తగారు కలుగ చేసుకుని, చూసావా నాన్న, నా మీద లేనిపోని అబండాలు వేస్తుంది, నేను ఈ ఆస్తి కోసం నిన్ను నిన్ను నేను సందీప్తో చంపించాలని ప్రయత్నం చేస్తున్నావని కూడా అంది. అంటే నేను ఫస్ట్ నుంచి చెప్తున్నాను సీత నాన్న, ఈ రామలక్ష్మి ఆస్తి కోసమే వచ్చింది, నువ్వు జాగ్రత్తగా ఉండు నాన్న అని నేను చెప్తున్నాను. అయినా రామలక్ష్మికి మనందరం కలిసి ఉండటం రామలక్ష్మికి ఫస్ట్ నుంచి ఇష్టం లేదు, అయినా ఇలా మోసం చేసి రాసుకు రాయించుకోవడం ఏంటి ఈ ఆస్తి పేపర్స్ అని చెప్పేసి ఇంకో తను ఏమనాలని అనుకున్నదో అన్నీ కూడా అనేస్తూ ఉంటుంది రామలక్ష్మి మీద. రామలక్ష్మి వాళ్ళ అత్తగారు అంటే తన మొత్తం కక్ష అంతా కూడా తన మాటల ద్వారా చెప్తా ఉంటుంది అనమాట. ఇంకా సీతాకాంత్ వాళ్ళ తాతయ్య అంటాడు, ఎందుకమ్మా ఇలా చేసావు అంటే, లేదు తాతయ్య గారు, నేను నా భర్తను కాపాడుకోవడానికి నా భర్త క్షేమం గురించే నేను చేశాను తాతయ్య గారు, నేను ఏం చేసినా నా భర్త క్షేమం గురించే చేస్తాను, అంతే తప్ప వేరేదేం కాదు అని చెప్పేసి అంటూ ఉంటుంది రామలక్ష్మి. లోపు సీతాకాంత్ అంటాడు, ఏంటి నువ్వు ఆస్తి నీ పేరునున్నంత మాత్రాన నేను నన్ను నువ్వు ప్రేమిస్తున్నాను అని అంటే నేను ఎలా నమ్ముతాను, ఏమనుకుంటున్నావు నువ్వు, నీ మీద నాకు నమ్మకం పోయింది అంటే ప్రేమ ఉన్న చోటే నమ్మకం ఉన్న చోటే ప్రేమ నిలబడుతుంది అని అంటారు. ప్రేమ ఉంటేనే మన బంధం నిలబడుతుంది, అంతేకాని ఇలాగా నువ్వు నమ్మకం కోల్పోయావు, ఇలాగ డాక్యుమెంట్స్ నీ పేరును రాసుకుని నన్ను మోసం చేసావు అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతాడు సీతాకాంత్. అప్పుడు సిరి కూడా అంటది, ఎందుకు వదిన అన్నయ్యని ఎందుకు అలా బాధ పెట్టేటట్టు చేస్తున్నావు నువ్వు, ఇదేం నాకు నచ్చలేదు అని సిరి అంటది. ఇంకా అక్కడ నుండి సిరి సిరియాల తాతయ్య సీతాకాంత్ వెళ్ళిపోతారు. ఈలోపు అక్కడ ఓ చోటకు వచ్చేసి రామలక్ష్మి వాళ్ళ అత్తగారు శ్రీవల్లి సందీప్ మాట్లాడుకుంటుంటారు. నేను చెప్తూనే ఉన్నాను, ఆ రామలక్ష్మి అక్కయ్య చాలా తెలివైంది, జాగ్రత్తగా ఉండండి అని చెప్తూనే ఉన్నాను. చూసారా, మనం మనం ఒకటి తలిస్తే దైవం ఒకటి తలిచిందని ఈ ఆస్తి మనకు వస్తుందని మనం అనుకుంటే అది మొత్తం అంతా రామలక్ష్మి అక్కయ్యకి వెళ్ళిపోయింది. ఓ తల్లి కొడుకులు ఓ ప్లాన్లు వేసేసారు, కానీ ఎందుకు ఏమి లాభం, ఏం ప్లాన్లు వేసినా ఏమి లాభం, ఏం వర్కౌట్ అవ్వలేదు కదా అని అనుకుంటూ ఉంటుంది. ఈ లోపు అక్కడికి వచ్చి అంటది అనమాట, ఏంటి ఈ ఆస్తి అంతా నాకు వచ్చేసిందని చెప్పి మీరు మీరందరూ ఓ తెగ బాధపడిపోతూ ఉన్నారు. అవును, ఈ ఆస్తి ఈ ఆస్తికి వారసుడు మా ఆయన, మా ఆయన తర్వాత నేనే కదా ఈ ఆస్తికి వారసురాల్ని, మీరెందుకు అలా టెన్షన్ పడిపోతున్నారు అని అని అంటూ ఉంటుంది రామలక్ష్మి. ఏంటి ఇలా మోసం చేసేసి నువ్వు రాయించుకున్నంత మాత్రాన్ని ఈ ఆస్తి నీదైపోదు, అందులో ఈ ఆస్తి అంతా మళ్ళీ నా పేరుని ఎలా రాయించుకోవాలో నీకు ఎలా రాయించుకోవాలో మాకు తెలుసు, అప్పుడు ఇస్తాను నీకు అని చెప్పేసి అంటది. ఏమిస్తావు ఏమిస్తావు, నువ్వేమీ చేయలేవు, నువ్వు సీతాకాంత్ గారిలాగా నన్ను చంపాలని ప్రయత్నం చేసావే అనుకో, ఈ ఆస్తి అంతా నా తర్వాత మీకు వస్తుంది అనుకుంటున్నారేమో, అలా రాదు, ఇదంతా అనాథాశ్రమానికి వెళ్ళిపోద్ది అని చెప్పేసి అన్నప్పటికీ ఆ అని ఉండిపోతారు వాళ్ళు. అనాథాశ్రమానికా అని అలా ఉండిపోతారు రామలక్ష్మి వాళ్ళ అత్తగారు సందీప్ శ్రీవల్లి అని అంటే, అవును నేను చెప్పాను కదా నీ చేతులతోనే నన్ను సీతాకాంత్ గారిని కలపమని, ఇప్పుడు నన్ను సీతాకాంత్ గారిని కలుపు, లేదంటే ఈ ఇంట్లో మీరు ఉండరు అని చెప్పి బెదిరిస్తూ ఉంటుంది రామలక్ష్మి. ఆహా అదే సరే అయితే నువ్వేదో ఈ ఆస్తి నీ పేరుని రాయించేసుకున్నంత మాత్రాన్ని నువ్వు గెలిచేసావనుకుంటున్నావా రామలక్ష్మి? లేదు, నీ మీద సీతాకాంత్కి నమ్మకం కోల్పోయింది, ఇంకా ప్రేమ లేదు. ఈ రోజు నుంచి సీతాకాంత్కి నీకు మధ్యలో ప్రేమే ఉండదు, భార్యాభర్తల బంధం కూడా ఉండదు అని చెప్పి చెప్తా ఉంటుంది రామలక్ష్మి వాళ్ళ అత్తగారు. సరే నేను ఇప్పుడు చెప్తున్నాను, నన్ను కానీ నా భర్తను విడదీయాలన్నా, నా భర్తకి నన్ను భర్తను చంపాలని ప్రయత్నం చేసినా, నన్ను చంపాలని ప్రయత్నం చేసినా ఈ ఆస్తి అనాథాశ్రమానికి వెళ్ళిపోద్దని చెప్పి అక్కడ నుండి వెళ్ళిపోతుంది. ఇంకా వాళ్ళు సందీప్ వాళ్ళు అలా ఉండిపోతారు. ఈ రూమ్ రూమ్లో రామలక్ష్మి బెడ్ సెట్ చేస్తూ ఉంటుంది. ఈ లోపు రామలక్ష్మి మనసులో అనుకుంటుంది, సీతాకాంత్ గారికి నా మీద కోపంగా ఉంటుంది, అందుకని నేను మంచం మీద పడుకోకూడదు, చాప మీద పడుకోవాలని చాప తెచ్చుకుని కింద వేసుకుంటూ ఉంటుంది. ఈ లోపు సీతాకాంత్ అనుకుంటూ ఉంటాడు రామలక్ష్మి బెడ్రూమ్లోకి వచ్చి రామలక్ష్మి వైపు చూసి, రామలక్ష్మి నువ్వంటే నాకు చాలా ఇష్టం, కానీ నా మీద నీకు చాలా ప్రేమ ఉంది అని అనుకున్నాను, కానీ నువ్వు ఆస్తి కోసమే నువ్వు ఇదంతా చేస్తున్నావని తెలిసినప్పుడు నా ప్రాణం పోయినట్టు అయిపోయింది. నీ మీద నేను ఎంతో నమ్మాను, ఈరోజు ఆ నమ్మకాన్ని కోల్పోయావు రామలక్ష్మి అని అనుకుంటుంటాడు మనసులో. ఈ లోపు చాప వేసుకోవడానికి ట్రై చేస్తే చాపను ఆపేస్తాడు. ఎందుకు ఆ చాప లాగేసుకుంటాడు అనమాట. నేను వేసుకుంటాను, మీరు ఈ ఆస్తికి యజమానురాలు కదా, మీరు బెడ్ మీదే పడుకోవాలి, నేను కింద పడుకుంటానని అంటూ ఉంటాడు సీతాకాంత్. అలా చూస్తూ ఉండిపోద్ది రామలక్ష్మి. అంతే ఫ్రెండ్స్ ఈరోజు episode. Please friends like subscribe చేయండి. Bye friends.